Hi guys, welcome to Sweetykitchen. నేను మీ బాను. ఈరోజైతే ఇంట్లోనే హెల్తీగా homemade watermelon juice, ice క్రీమ్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ ఎండాకాలంలో స్పెషల్గా పిల్లలైతే ఎక్కువ ఐస్ క్రీమ్స్ అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం బయట నుంచి తెచ్చి పెట్టడం కన్నా ఇంట్లోనే హెల్తీగా మన చేతులతో హైజీనిక్గా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మరి వాటర్ మిలన్తో ఇంట్లో ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలి అనేసి వీడియోలో డీటెయిల్గా అయితే షేర్ చేశానండి. ఫుల్గా చూసి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. మరి ఎలా చేసుకోవాలి అనేసి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా పుచ్చకాయని నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఈ కండ మొత్తానికి సపరేట్ చేసేసుకున్నాను పండుని. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఇదైతే చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి జ్యూస్ జార్లో వేసుకోవడానికి వీలుండేలాగా పీసెస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. నాకు ఇక్కడ జ్యూస్ జార్లోకి పెద్ద పెద్ద పీసెస్ అయితే వేసుకోవడానికి కుదరదండి, అందుకే చిన్నగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. అన్నీ ఇదే విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తానికి జ్యూస్ లాగా చేసేసుకొని మనం తినే స్వీట్కి సరిపడా బెల్లం తురుము కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. నేను ఎప్పుడు బెల్లమే వేస్తాను, ఈసారి పంచదార అయితే వేసానండి. అది కూడా తక్కువ వేసాను, ఎక్కువ వేయలేదు. నేను ఇక్కడ నీళ్ళేమీ వేయలేదు కాబట్టి, నీళ్ళు కానీ పాలు కానీ ఏమీ వేయలేదు కాబట్టి పంచదార కూడా చాలా తక్కువ వేసాను, రెండు మూడు టీ స్పూన్లు అంతే వేసాను. జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి వాటర్ మిలన్తో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా గ్లాస్లో సర్వ్ చేసేసుకున్నామంటే వాటర్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో అప్పుడప్పుడు తీసుకోవడానికి ట్రై చేయాలండి. పిల్లలైతే జ్యూస్ డైరెక్ట్గా తాగడానికి అంతగా లైక్ చేయట్లేదు, అందుకే నేనైతే వాళ్ళ కోసం ఈ విధంగా ఐస్ క్రీమ్స్ అయితే చేస్తున్నాను. ఐస్ క్రీమ్ మౌల్డ్ లేకపోతే టీ గ్లాసులు ఉంటాయి కదండి, అందులో టీ గ్లాసులలో ఈ జ్యూస్ వేసేసుకొని పైన ఒకటి ఏదైనా క్లోజ్ చేసి మిడిల్లో ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ టీ స్పూన్స్ కానీ పెట్టేసి ఫ్రీజర్లో పెట్టామంటే మనకి నెక్స్ట్ డే కల్లా ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, తీసిన వెంటనే మనకి తీయడానికి రావన్నట్టు ఒక నిమిషం పాటు ఈ విధంగా రబ్ చేసామంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. లేదంటే వాటర్లో డిప్ చేసినా కూడా వచ్చేస్తాయి అన్నట్టు. చూసారు కదా, అన్నీ ఈ విధంగా తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్న డ్రై నట్స్తో గార్నిష్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే హైజీనిక్గా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలకి కనుక ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే ఇష్టంగా కూడా తింటారండి.
నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఏ ఐస్ క్రీమ్ అంటే కూడా కామెంట్ చేయండి. మాకైతే పెద్దగా తెలియదండి, మేము ఎక్కువ ఐస్ క్రీమ్స్ అయితే తినము అవుట్ సైడు. ఇలాగే పిల్లల కోసం అనేసి నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెడుతూ ఉంటాను. మస్క్ మిలన్తో చేశాను, అలాగే బాదం కుల్ఫీ చేశాను పిల్లల కోసము. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే కొబ్బరి పాలతో కూడా చేశానండి. Thank you for watching.